పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి రైతులకు కేంద్ర ప్రభుత్వం నుండి శుభవార్త అయితే అందిందండి. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను మే మొదటి వారం నుండి రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం డబ్బుల్ని జమ చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈకేవైసీని అనేది కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు వేసుకోవాలి. 19వ విడత పథకానికి సంబంధించి 2000 రూపాయలను పొందిన ప్రతి ఒక్క రైతు కంప్లీట్గా ఆధార్ నెంబర్ ఉపయోగించుకొని 20 విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఏ విధంగా రైతు పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలో ఈ వీడియోలో కంప్లీట్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా అర్హత పొంది ఉండి కూడా చాలామంది రైతులు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 2000 రూపాయలు అనేది మిస్ అవుతున్నారు. అలాంటి రైతులకు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఎప్పటి నుండి చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, చాలా చక్కగా పద్ధతిగా ఏ విధంగా రైతు దరఖాస్తు అనేది చేసుకోవాలో వీడియోలో చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది కంపల్సరిగా ప్రతి ఒక్క రైతుకు అందుతుంది. ఈ రోజు నుండి పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ అనేది చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కావున కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూసి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు, న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అవ్వచ్చు, ఈకేవైసీ అవ్వచ్చు, అదేవిధంగా పేమెంట్కి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేటు వీడియోస్ ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది చాలా జెన్యూన్గా. కంపల్సరిగా వీడియోని లైక్ చేసి, అదేవిధంగా ఇలాంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీ మొబైల్లోని వీడియోస్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఒక్కసారిగా పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది మనం ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలో ముందుగా మాట్లాడుకున్న తర్వాత ఈ పేమెంట్ గురించి అయితే మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి pmkisan.gov.in అనే వెబ్సైట్ అనేది ప్రతి సంవత్సరం అదే 365 రోజులు చాలా చక్కగా వెబ్సైట్ అనేది వర్క్ చేస్తుంది. వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్స్ చాలా చక్కగా ఆధార్ కార్డ్ నెంబర్ ఉపయోగించుకొని విత్ ఇన్ మినిట్స్లో, విత్ ఇన్ సెకండ్స్లోని ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి టక్కున ఈకేవైసీని అనేది చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా 2000 రూపాయలు అనేది ఇలా ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్క రైతు తీసుకోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దీని కొరకై pmkisan.gov.in అనేసి మీరైతే టైప్ చేయండి. మీకు తెలియకపోతే చాలా క్లియర్గా వీడియోస్ అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియోస్ అనేది మన ఛానల్లో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీరు చేయాల్సింది వీడియో కింద డిస్క్రిప్షన్లోని లింక్ అయితే ఉంది. లేదు మన ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియో సెక్షన్కి వెళ్ళి మనమైతే పీఎం కిసాన్ ఈకేవైసీ వీడియో అయితే చాలా చక్కగా నేనైతే ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు చాలా సింపుల్గా వీడియో అయితే నేను ఇవ్వడం జరిగింది. కావున వీడియో చూసి వీడియోలో చూసిన మాదిరిగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి 2000 రూపాయలు అనేది పడడం జరుగుతుంది. చాలామంది నా సబ్స్క్రైబర్స్ అలా చేయడం జరుగుతుంది. అదేవిధంగా వారికి 2000 రూపాయలు అనేది వెంటనే బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి eKYC option, new farmer registration, beneficiary list, mobile update, అదేవిధంగా ఆధార్ అప్డేటు, చాలా విధంగా మనకైతే ఇక్కడ ఆప్షన్స్ అనేది చూపించడం జరుగుతుంది. స్టార్టింగ్లోనే మనకి ఈకేవైసీ అని కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయగానే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమనేసి అడుగుతుంది. ఏం లేదండి, మన యొక్క ఆధార్ నెంబరు అంటే ఎవరైతే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి అనుకుంటున్న రైతులు ఉన్నారో అలాంటి వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి పక్కన సెర్చ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. విత్ ఇన్ మినిట్స్లో పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ కేవైసీ అప్డేట్ అనేది చాలా చక్కగా రైతులకైతే అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విషయం తెలియక చాలా మంది గిరిజన గ్రామాల్లో ఉండే రైతులు ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ కేవైసీని అనేది కంప్లీట్ చేసుకోక బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది క్రెడిట్ అవ్వట్లేదు. దయచేసి ఈ 20వ విడత పథకానికి సంబంధించి పీఎం కిసాన్ ఈకేవైసీని అనేది చాలా సింపుల్గా, చాలా చక్కగా, నీట్గా ప్రతి ఒక్క రైతు వేసుకోండి. సో ఫ్రెండ్స్, ఒక్కసారి వేసుకుంటే సరిపోతుందండి. అంటే విడత వైజ్గా మనకి 20వ విడత పథకానికి సంబంధించి ఒకసారి మనం వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చి మనం 21వ విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈ పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన పేమెంట్ మనం చూసుకున్నట్టయితే మే మొదటి వారంలోని దాదాపుగా రైతుల యొక్క అకౌంట్స్కి 2000 రూపాయల చొప్పున 20 విడత పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రిలీజ్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, అనుకున్న టయానికి ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులైతే రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. చిన్న రిక్వెస్ట్ అండి, కంపల్సరిగా వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్సు అదేవిధంగా ఆడియన్సు వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళడం జరుగుతుంది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ మీరు పొందడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఈకేవైసీ అవ్వచ్చు. అదేవిధంగా చాలామంది రైతులు ఇప్పటిదాకా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఏపీలో అయితే చాలా చక్కగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. కావున అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్కరు కూడాను ఇప్పుడు జరిగే అంటే ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా చక్కగా మీ సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రంలో పనిచేసే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ సార్స్ అనేది చేయడం జరుగుతుంది. కావున న్యూ రిజిస్ట్రేషన్ చేసుకో. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి రైతులకు కేంద్ర ప్రభుత్వం నుండి శుభవార్త అయితే అందిందండి. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను మే మొదటి వారం నుండి రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం డబ్బుల్ని జమ చేయడానికి సిద్ధంగా ఉంది.
సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈకేవైసీని అనేది కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు వేసుకోవాలి. 19వ విడత పథకానికి సంబంధించి 2000 రూపాయలను పొందిన ప్రతి ఒక్క రైతు కంప్లీట్గా ఆధార్ నెంబర్ ఉపయోగించుకొని 20వ విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఏ విధంగా రైతు పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలో ఈ వీడియోలో కంప్లీట్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా అర్హత పొంది ఉండి కూడా చాలామంది రైతులు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 2000 రూపాయలు అనేది మిస్ అవుతున్నారు. అలాంటి రైతులకు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఎప్పటి నుండి చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, చాలా చక్కగా పద్ధతిగా ఏ విధంగా రైతు దరఖాస్తు అనేది చేసుకోవాలో వీడియోలో చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది కంపల్సరిగా ప్రతి ఒక్క రైతుకు అందుతుంది. ఈ రోజు నుండి పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ అనేది చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కావున కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూసి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు, న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అవ్వచ్చు, ఈకేవైసీ అవ్వచ్చు, అదేవిధంగా పేమెంట్కి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేటు వీడియోస్ ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది చాలా జెన్యూన్గా. కంపల్సరిగా వీడియోని లైక్ చేసి అదేవిధంగా ఇలాంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీ మొబైల్లోని వీడియోస్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఒక్కసారిగా పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది మనం ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలో ముందుగా మాట్లాడుకున్న తర్వాత ఈ పేమెంట్ గురించి అయితే మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి pmkisan.gov.in అనే వెబ్సైట్ అనేది ప్రతి సంవత్సరం అదే 365 రోజులు చాలా చక్కగా వెబ్సైట్ అనేది వర్క్ చేస్తుంది. వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్స్ చాలా చక్కగా ఆధార్ కార్డ్ నెంబర్ ఉపయోగించుకొని విత్ ఇన్ మినిట్స్లో, విత్ ఇన్ సెకండ్స్లోని ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి టక్కున ఈకేవైసీని అనేది చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా 2000 రూపాయలు అనేది ఇలా ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్క రైతు తీసుకోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దీని కొరకై pmkisan.gov.in అనేసి మీరైతే టైప్ చేయండి. మీకు తెలియకపోతే చాలా క్లియర్గా వీడియోస్ అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియోస్ అనేది మన ఛానల్లో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీరు చేయాల్సింది వీడియో కింద డిస్క్రిప్షన్లోని లింక్ అయితే ఉంది, లేదు మన ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియో సెక్షన్కి వెళ్ళి మనమైతే పీఎం కిసాన్ ఈకేవైసీ వీడియో అయితే చాలా చక్కగా నేనైతే ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు చాలా సింపుల్గా వీడియో అయితే నేను ఇవ్వడం జరిగింది. కావున వీడియో చూసి వీడియోలో చూసిన మాదిరిగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి 2000 రూపాయలు అనేది పడడం జరుగుతుంది. చాలామంది నా సబ్స్క్రైబర్స్ అలా చేయడం జరుగుతుంది. అదేవిధంగా వారికి 2000 రూపాయలు అనేది వెంటనే బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది.
సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి eKYC option, new farmer registration, beneficiary list, mobile update, అదేవిధంగా ఆధార్ అప్డేటు, చాలా విధంగా మనకైతే ఇక్కడ ఆప్షన్స్ అనేది చూపించడం జరుగుతుంది. స్టార్టింగ్లోనే మనకి ఈకేవైసీ అని కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయగానే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమనేసి అడుగుతుంది. ఏం లేదండి, మన యొక్క ఆధార్ నెంబరు అంటే ఎవరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి అనుకుంటున్న రైతులు ఉన్నారో అలాంటి వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి పక్కన సెర్చ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. విత్ ఇన్ మినిట్స్లో పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ అప్డేట్ అనేది చాలా చక్కగా రైతులకైతే అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విషయం తెలియక చాలా మంది గిరిజన గ్రామాల్లో ఉండే రైతులు ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోక బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది క్రెడిట్ అవ్వట్లేదు. దయచేసి ఈ 20వ విడత పథకానికి సంబంధించి పీఎం కిసాన్ ఈకేవైసీని అనేది చాలా సింపుల్గా, చాలా చక్కగా, నీట్గా ప్రతి ఒక్క రైతు వేసుకోండి. సో ఫ్రెండ్స్, ఒక్కసారి వేసుకుంటే సరిపోతుందండి. అంటే విడత వైజ్గా.